ఎన్ని రోజులు అయింది పోయి మీ ఇప్పుడు మీ భర్త?
మొన్న ఏకదశి పండుగ నాడు పోయిండు.
ఉమ్.
వాళ్ళు అంటే మూడు రెండు మూడు రోజులు ఫోన్ చేయలేదు.
ఉమ్.
ఫోన్ చేయకపోతే ఏమైంది ఏమైంది నీకు తెలుసుకుంటూనే ఉన్నాను. వాళ్ళు వీళ్ళు కనబడతలేడు కనబడతలేడు. మా మళ్ళీ తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ వాళ్ళ వీళ్ళ తెలియంగా తెలియంగా ఎంత చేసినా కనబడతలేడు కనబడతలేడు అంటే ఈ గవర్నమెంట్ తరఫున పెడతా అని.
ఇదా?
బాగా కొట్టిండ్రు. వాళ్ళన్నీ గుంజుతాను, ఇట్లా ఇంతవరకు తిండి లేదు, ఏం లేదు. అందులోనే మూత్రం, అందులోనే అది. అరే నేను ఏం తప్పు పని చేసినా అని నేను కొడుకు బాగా ఇది ఏంది, నేను ఎంత గంతగానం తప్పు పని ఏం చేసిన, దొంగతనం చేసిన ఏదైనా
అయితే ఈయన ఇక్కడ ఉపాధి లేకపోతే మన సీన్ అనే వ్యక్తితోటి ఇద్దరు కలిసి దుబాయ్ వెళ్ళడం జరిగింది. ఇక్కడ వెళ్ళిన తర్వాత పని చూసుకున్నారు బాగానే. సోమవారం వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక సోమవారం నాడు డ్యూటీకి వెళ్దామని చెప్పి అని అనుకున్నారు. ఈ లోపే శుక్రవారం నాడు గురువు నాడు గిట్లా నేను రూమ్ నుండి వెళ్ళడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ పోలీస్ వాళ్ళకు దొరకడం జరిగింది. మన ఇక్కడ అక్కడ మనకు ఎవరైతే ఉన్నారో ఒక వ్యక్తి ద్వారా గిట్ల పలానా వ్యక్తికి ఇట్లా వచ్చిండన్న, గిట్ల సంగతి అన్న అని చెప్పి అంటే ఆయనతో అతనితోని మేము తెలుసుకొని మరి ఏమైందని చెప్పి మరి తెలుసుకొని అన్న మన బాలు అన్న గారికి కలవడం జరిగింది. కలిసి ఆయన మనకు ఒకటి సలహా ఇచ్చి మన ఆది శ్రీనన్నకి ఇట్లా ఒక లెటర్ రాయమని చెప్పి రాయడం జరిగింది. జరిగిన తర్వాత మన అక్కడ అన్న అన్న ఏం చేసిండంటే అక్కడ మన గుండెలి నరసింహన్నతోటి ఆయనతోటి టైఅప్ అయి అన్న మా బామ్మర్ది గారిని ఇక్కడికి రప్పించడం జరిగింది. ఈ ఇక్కడ ఈయనను రప్పించడం గల మన మన వేముల మాతన్న గారికి, మరి ఆది సీనన్న గారికి, మరియు మన గుండెల్లి నరసింహన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రూప మా ఇంట్లో పరిస్థితి మంచిగా లేక ఇక్కడ పనులు లేక డైయింగ్ పని చేస్తాడు మా ఆయన. డైయింగ్ పని లేక ఆయనతో అటు పని ఉన్నదని వీసా తీసుకొని పోయిండు. పోంగా లక్ష రూపాయలు అయినాయి. ఇప్పుడు వచ్చుడుతో కూడా లక్ష రూపాయలతోనే వచ్చిండు. కాకపోతే అక్కడ ఏం జరిగిందో ఇక నాకు సరిగ్గా తెలియదు, మా ఆయనకే తెలుసు. అప్పులే ఉన్నాయి, ఇల్లు లేదు, మాకు ఏం ఆధారం లేదు. ఆయన కూడా ఇప్పుడు కూడా అంత పిచ్చి పిచ్చిగానే ఉన్నాడు. ఏమన్నా మందులకు అప్పులకు ఏదన్నా గవర్నమెంట్ తరపున మాకు పంపించగలరు.
దొరకడం జరిగింది. వాళ్ళు కొట్టిండ్రు అంతే. అప్పటి సంది ఏం మతి లేదు నాకు.
ఉమ్.
అది విషయం.
ఎన్ని రోజుల కింద పోయినావు నువ్వు?
నేను పదిహేను రోజులు అవుతుంది పోయి.
ఉహు.
అట్లా పదిహేను రోజులే పోయి పోలీసు వాళ్ళకు దొరికింది మొన్న వారం రోజుల కింద.
ఉమ్.
అప్పటి సంది ఏం జరుగుతుందో ఏం లేదు, తిండి లేదు, ఏం లేదు, మొత్తం రోడ్ల మీద పారేసిండ్రు.
వీళ్ళు రాకపోతే నువ్వు వెళ్దువా? అందుకే పోలీస్ స్టేషన్లకి వెళ్దువా?
నేను పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ బయటకు ఇడిచిపెట్టేసిండ్రు నన్ను.
విడిచిపెట్టిరా మళ్ళీ?
బయట ఇడిచిపెట్టేసిండ్రు, రోడ్ల మీద పడేసిండ్రు. మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోతే నాకు సంబంధం లేదని వాళ్ళు ఇడిచిపెడతాండ్రు. ఇండియన్ ఎంబసీకి పొమ్మని చెప్పిండ్రు వాళ్ళు.
ఉమ్.
ఇండియన్ ఎంబసీకి పోతే మా తమ్మునికి ఫోన్ చేస్తే అటు అదైంది ఇక.
ఉమ్.
ఒకటే ఒక ఈ నాలుగు రోజుల రూమ్లో పోలీస్
మొత్తం అందులోనే మూత్రం పోవుడు, అందులోనే దొడ్డికి పోవుడు.
ఉమ్. తి- తి- తిండి లేదు ఇక.
ఇక బయటకు వెళ్ళనీయరు, తిండి పెట్టరు, ఏవి లేవు.
ఉమ్. మరి రూమ్ ఎందుకు వదిలి?
బయటకు పోదామని పోయినాం అట్లా.
ఉమ్.
వాళ్ళు పోలీసు వాళ్ళు అని మనకు తెలియదు, ఆ డ్రెస్సులు ఉండవు ఏముండవు ఇది తెలియదు. అది పరిస్థితి.